ఎలక్షన్ కమిషన్ సంపూర్ణ సహకారంతో, కొందరు పోలీసుల అండదండలతో, మరీ ముఖ్యంగా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత రాయలసీమ, పల్నాడు లాంటి సమస్యాత్మక ప్రాంతాలలో బాగా పట్టున్న అధికారులు కాకుండా పురంధరేశ్వరి గారు ఇచ్చినటువంటి లిస్టు చంద్రబాబు గారి సహకారంతో, ఆయన సూచనతో పురంధరేశ్వరి గారు ఇచ్చిన లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్టు ప్రకారం డీజీపీని, ఇంటెలిజెన్స్ డీజీలను, కీలకమైన శాంతి భద్రతల డీజీలను, ఎస్పీలను అందరినీ కూడా కలెక్టర్లను మార్చేసుకుంటూ కొత్త వాళ్ళని ఎక్కడైతే నియమించారో వాళ్ళ సహకారంతో ఎలక్షన్ కమిషన్ చూసి చూడనట్లు ఉన్నటువంటి ఈ వ్యవహార శైలితోటి పూర్తిగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు విచ్చలు విడిగా రెచ్చిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఏ స్థాయిలో దాడి చేస్తూ ఉన్నారు అంటే, ఈవెన్ రాత్రి 11, 11:45 అయి ఉంటుంది. ఈవెన్ నా ఫోన్ రింగ్ అయ్యి ఫోన్ వచ్చి ఈ పల్నాడు దగ్గర మాచవరం పక్కన ఒకరి, నేను ఒకప్పుడు స్టూడెంట్ అనుకో, నేను పాఠాలు చెప్పాను. పిల్లోడు అతని నుంచి ఫోన్, ఊరు వదిలేసి <clears throat> వేరే చోటు ఉన్నాం, ఊర్లోకి పోవాలంటే భయం వేస్తుంది, మా ఎమ్మెల్యేకి చెబుదాము అంటే ఆయన్ను హౌస్ అరెస్ట్ చేశారు. ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేని హౌస్ అరెస్ట్ చేశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కాసు మహేష్ రెడ్డి, వీళ్ళందరినీ కనుక హౌస్ అరెస్ట్ చేశారు. ఉన్నోళ్ళు ఊర్లో వదిలి వేరే దగ్గరకు పారిపోతున్నారు, వేటాడి వెంబడించి కొడుతూ ఉన్నారు. హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటుంటే వెళ్ళి హాస్పిటల్కి కూడా వెళ్ళి కొడుతున్నారు అని అంటే, హాస్పిటల్కి కూడా వెళ్ళి కొడుతున్నారంటే ఈ జస్ట్ ఇమాజిన్. ఆ కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు ఊర్లో లేరు అని చెప్పి తాడిపత్రిలో కంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి టీడీపీ శ్రేణులు విచ్చల విడిగా ఇళ్లల్లో ఫర్నిచర్ ధ్వంసం చేశారు, పని మనుషులను కొట్టి మొత్తం అంతా కనుక ధ్వంసం చేసి పెట్టేశారు ఇల్లు. ఆ కృష్ణా జిల్లాలో ఒక ఆమెను ట్రాక్టర్తో తొక్కించారు. ఎక్కడ చూసినా కనుక విశృంఖలత్వం ఈ స్థాయిలో ఎలక్షన్ కమిషన్ సహకారంతో అని అంటే ఇంత జరిగితే ఎలక్షన్ కమిషన్ రివ్యూలు చేయదా? రెండు వైపుల నుంచి చర్యలు తీసుకోవాలా? వైసీపీ నాయకులను మాత్రం హౌస్ అరెస్ట్లు చేయించి టీడీపీ వాళ్ళను మాత్రం ఇట్లా వదిలేసి విచ్చలవిడిగా దాడులు చేసుకోండి అని చెప్పాలా? అందరి తలకాయలు పగలగొట్టేసిన తర్వాత మనలాంటి వాళ్ళందరము ఏంది ఇదే అని చెప్పి తీవ్రంగా నిరసిస్తున్నప్పుడు ఇంకా ఫుల్ నెగిటివ్ పెరిగిపోతుంది ఎలక్షన్ కమిషన్ మీదని నామమాత్రంగా ఏదో ఇప్పటికేదో రివ్యూలకు అని చెప్పి ఉపక్రమిస్తారా? ఇదేమన్నా అర్థం పర్థం ఉందా? ఒకవైపు నుంచి ఏంటి ఇదంతా? అసలు రివ్యూలు ఎందుకు చేయాలి? కీలకమైన శాంతి భద్రతలు, ఇంటెలిజెన్స్ డీజీలను కొన్ని రోజుల ముందు ఎందుకు మార్చారు? సమస్యాత్మక ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లను ఎందుకు మార్చారు? ఇప్పుడు పురంధరేశ్వరి చెప్పిన వాళ్ళని ఎందుకు వేశారు?
అంటే దీని ప్రతిఫలం కనిపిస్తలేదా ఇప్పుడు? మరి ఈసీ ప్లస్ కొందరు పోలీస్ అధికారులే కదా బాధ్యత వహించాలి. ఈ విచ్చలవిడితనం ఏంటి? దుశ్శాసన పర్వాలేంటి? ఆసుపత్రిలో పోయి కొట్టడం ఏంటి? ఒకరిని మాత్రం బంధించి ఒకరిని స్వేచ్ఛగా వదిలేయడం ఏంటి? రివ్యూలు చేయకపోవడం ఏంటి? బాధ్యులైన అధికారుల మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? కారణం లేకుండా డీజీపీ, డీజీ, ఎస్పీలను మార్చిన ఇదే ఎలక్షన్ కమిషన్ ఇన్ని అల్లర్లకు బాధ్యులైనటువంటి అధికారుల మీద చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఏ ప్రశ్నకైనా ఈసీ దగ్గర సమాధానం ఉందా? ఖచ్చితంగా ఉండదు. వాళ్ళని అడిగే వాళ్ళు ఎవరు? మన కళ్ళ కనిపిస్తలేదా విశృంఖలత్వం ఏ స్థాయిలో ఉందో? అందుకే నాకేం అభ్యంతరం లేదు, ఈసీ సహకారంతో పోలీసుల అండతో పెట్టరేగిపోతున్నారు అనే స్టేట్మెంట్ ఇవ్వడానికి.